ఈరోజే అత్యంత శక్తివంతమైన ఆషాఢ అమావాస్య. ఈ రోజున ఎవరైతే ఆ సిరి సంపదలకు మూలమైన లక్ష్మీదేవిని పూజిస్తారో వారికి ఎటువంటి కష్టాలు ఉండబోవు. కూటికి లేనివారైనా సరే కోటీశ్వరులవ్వడం ఖాయం. ఆషాఢ మాసంలో వచ్చే ఈ అమావాస్య నాడు తప్పనిసరిగా ప్రతి పుణ్యస్త్రీ ఆచరించవలసిన ఒక అద్భుతమైన వ్రత కథను ఇవాల్టి వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ ఆషాఢ అమావాస్య నాడు ఎవరైతే ఈ కథను చెప్పినా లేక వినినా వారికి పితృదేవతల సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. పితృదేవతల అనుగ్రహం ద్వారా మన కోరికలు తప్పక నెరవేరుతాయి. ఆషాఢ మాసంలో ఆచరించవలసిన అద్భుతమైన వ్రత కథ గురించి స్కంద పురాణంలో పూర్తిగా వివరించడం జరిగింది. కథ ప్రారంభం. ఒకానొకప్పుడు ఒక రాజు నివసిస్తూ ఉండేవాడు. అతని కుమారుడు అకాల మరణం చెందుతాడు. రాజు తన చనిపోయిన కుమారునికి వివాహం అంగరంగ వైభవంగా జరిపించాలని అనుకుంటాడు. అప్పటికే ఆ రాజకుమారుడు చనిపోయి ఉండటం వలన ఆ రాజ్యంలోని ప్రజలందరూ కూడా ఆ రాజుకు తమ కుమార్తెలను ఇచ్చేందుకు నిరాకరించిరి. అందువలన అప్పుడు ఆ రాజు తన కుమారుని ఎవరైతే వివాహం చేసుకుంటారో వారికి కొంత నగదును అలాగే రాజ్యంలోని సగభాగాన్ని ఇస్తానని చెప్పగా, ఆ రాజ్యంలో ఉన్న ఒక పేద బ్రాహ్మణుడు తన కుమార్తెను ఆ చనిపోయిన రాజకుమారుడికిచ్చి వివాహం చేయటానికి నిశ్చయిస్తాడు. పెళ్లి వేడుకలు ఘనంగా జరుగుతాయి. అయినప్పటికీ అది అమావాస్య రోజు. వివాహ వేడుక ముగిసిన తర్వాత అంత్యక్రియల కోసం చనిపోయిన యువరాజు మృతదేహాన్ని భగీరథ నది దగ్గరకు తీసుకుని వస్తారు. ప్రజలు అంత్యక్రియల కోసం పైరును సిద్ధం చేస్తూ ఉండగా భారీ వర్షంతో పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తుంది. ప్రజలందరూ కూడా భయాందోళనకు గురై మృతదేహాన్ని, అమాయకమైన బాలికను అక్కడే వదిలి తమ ఇళ్లకు పరుగులు తీస్తారు. అప్పుడు ఆ బాలిక, ఈరోజు అమావాస్య కదా, ఈరోజు తిథిన అమ్మ ఎప్పుడూ కూడా దీపస్తంభ వ్రతాన్ని ప్రతి సంవత్సరము తప్పకుండా ఆచరిస్తూ వస్తూ ఉండేది కదా అనే విషయాన్ని జ్ఞాపకం వచ్చి ఆ బాలిక నదిలో స్నానం చేసి రెండు దీపాలను తయారు చేసి దీపాలకు ఒత్తిని రూపొందించటానికి ఒక మొక్క యొక్క నారను బయటకు తీస్తుంది. ఆమె ఆ దీపాల్లో నీరు పోసి బియ్యం గోధుమలు లేనందువలన మట్టితోనే బాండాలను తయారు చేస్తుంది.
అక్కడ జరుగుతుందంతా శివపార్వతులు మౌనంగా చూస్తూ ఉంటారు. అప్పుడు ఆమె భక్తికి ముగ్ధులైపోతారు శివపార్వతులు ఇద్దరు. ఆమెను ఆశీర్వదిస్తారు. అలాగే ఆ ప్రదేశంలో లభించిన వాటితో మాత్రమే ఆమె పూజ మొత్తాన్ని పూర్తి చేస్తుంది. అప్పుడు ఆమె పూజకు మెచ్చిన పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతారు. ఆమెను ఒక వరం కోరుకోమని అడుగుతారు. అప్పుడు ఆ బాలిక తన భర్తను బతికించమని ప్రార్థిస్తుంది. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఆమె కోరికను మన్నించి తన భర్తను బతికిస్తారు. మరుసటి రోజు ప్రజలందరూ కూడా యువరాజు సజీవంగా నడిచి రావటం చూసి ఎంతో సంతోషిస్తారు. ఆ పైన ఆశ్చర్యపోతారు. వాళ్ళిద్దరినీ తిరిగి ఊరేగింపుగా ఊళ్ళోకి తీసుకువెళ్తారు. వెళ్ళిన తర్వాత ప్రజలు అడుగగా ఏం జరిగిందని, అప్పుడు ఆ బాలిక ఆమె చేసిన దీపస్తంభ వ్రతాన్ని గురించి వివరంగా చెబుతుంది. అలాగే అద్భుతమైన ఫలితాలనిచ్చిన ఈ దీపస్తంభ పూజను అమావాస్య నాడు రాజ్యంలోని ప్రజలంతా చేయాలని నిర్ణయం తీసుకుంటారు. అదేవిధంగా ఈ దీపస్తంభ పూజను ఎవరైతే చేస్తారో భర్త యొక్క ఆయురారోగ్యాలకు, అష్ట ఐశ్వర్యాలకు, ఎనలేని సంపదలకు మూలంగా అమ్మవారు పార్వతీ పరమేశ్వరులు అనుగ్రహిస్తారు భక్తుల నమ్మకం. అమావాస్యకు సంబంధించి మరొక అద్భుతమైన వ్రత కథను ఇప్పుడు మనం విందాం. ఒకానొక రాజ్యంలో రాజు ప్రజలు రాజు ఎంతో సంతోషంగా ఉండేవారు. రాజు యొక్క భార్య ఎంతో ధార్మికమైన గుణాన్ని కలిగి ఉండేది. ఎప్పుడూ శివారాధనలో ఉంటూ ఉండేది. రాజ్యంలోని ప్రజలను ఇంకా సైనిక దళాలందరినీ కూడా ఎంతగానో అభిమానిస్తూ ఉండేది. రాణిగారు తన రాజ్యభవనానికి ఎదురుగా ఉన్న షావుకారి భార్యతో ఎంతో స్నేహంగా ఉండేవారు. అయితే ఒకానొక రోజున షావుకారి భార్య ఎంతో గట్టిగా ఏడవడం గమనించి ఆమె అరుపులు రాజభవనంలో ఉన్న రాణిగారికి వినిపిస్తాయి. అప్పుడు రాణిగారు పరుగున వెళ్ళి రాజుగారిని అడుగగా ఏం జరిగిందని, అప్పుడు రాజుగారు ఇలా చెబుతారు. షావుకారి భార్య యొక్క కొడుకు మరణించాడు, అందువలన ఆమె ఎంతగానో దుఃఖిస్తుంది అని చెబుతారనమాట. అప్పుడు రాజుగారితో రాణిగారు ఇలా అంటారు, అసలు దుఃఖం అంటే ఏమిటి అని. అప్పుడు రాజు రాణి అడిగిన ప్రశ్నకు ఎంతో సందిగ్ధానికి గురయ్యి ఎలా చెప్పాలి ఈమెకు, ఎలా చెప్తే ఈమెకు అర్థమవుతుందని అని ఆలోచనలో పడి అప్పుడు రాజుగారు రాణితో ఇలా చెప్తారు, రాణి, నీవు నీ కుమారుణ్ణి మేడపై నుంచి కిందకు పడివేయి, అప్పుడు నీకు దుఃఖం అంటే ఏమిటో తెలుస్తుంది అని చెప్పగా, అప్పుడు రాణి మరొక ఆలోచన లేకుండా వెళ్ళి తన కుమారుణ్ణి పైనుంచి కిందకు పడేస్తుంది. కానీ ఆ రాజుబాలుడు, ఆ రాకుమారుడికి ఎటువంటి గాయము తగలదు. పైగా ఎంతో ఉత్సాహంగా పైకి లేచి అమ్మ వద్దకు పరిగెట్టుకుని వస్తాడు.
అప్పుడు రాణిగారు మళ్ళీ ఆశ్చర్యపోయి రాజు వద్దకు పరిగెత్తుకుని వెళ్ళి, రాజా, ఇలా జరిగింది, నాకు ఇప్పటికీ కూడా దుఃఖం అంటే ఏమిటో అర్థం కావటం లేదు అని చెప్పగా, అప్పుడు రాజు ఇలా చెప్తాడు. నేను ఇప్పుడు యుద్ధానికి వెళుతున్నాను. యుద్ధంలో నేను ఓడి మరణించవచ్చు. నేను మరణించిన వార్త నీకు గనక అందితే అప్పుడు నీకు యుద్ధం అంటే ఏమిటో అర్థమవుతుంది అని చెప్పగా, రాజు చెప్పిన మాటలకు రాణి సరే అని చెప్పి రాజుగారిని యుద్ధానికి సాగనంపుతుంది. కానీ రాజు యుద్ధంలో విజయాన్ని సాధించి విజయోత్సవాలతో ఇంటికి రావడం గమనిస్తుంది రాణి. అప్పుడు మళ్ళీ రాజు దగ్గరికి వెళ్ళి, రాజా, మీరు చెప్పింది జరగలేదు కదా, మరి నాకు దుఃఖం అంటే ఏమిటో ఇప్పటికీ అర్థం కావటం లేదు, మరి దుఃఖం అంటే ఎలా ఉంటుందో చెప్పు స్వామి అని అడగ్గా, అప్పుడు రాజు ఇలా చెబుతాడు. దేవి, మనం గంగా ఉత్సవాలకు వెళదాము, నీవు అన్ని సామాగ్రిని సిద్ధం చేయించు, నేను మిగిలిన ఏర్పాట్లను చూసుకొని వస్తానని చెప్పగా, ఇప్పుడు రాణి యాత్రకు కావలసిన అన్ని సామాగ్రిని సిద్ధం చేసి ఇద్దరూ కలిసి రాజు రాణి గుర్రం బండి పైన యాత్రకు బయలుదేరుతారు. అలా వెళుతూ ఉండగా కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఇలా మాట్లాడుకుంటున్నారు. దేవి, నీకు ఈరోజు సుఖీ వ్రత కథను చెబుతాను పదా అని చెప్పగా, పార్వతీదేవి సరేనని చెప్పి అలా పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు కూడా ఒక గొర్రెలుగా మారి వనంలో విహరిస్తూ ఉంటారు. అదే వనంలోకి రాజు రాణి రావటం జరుగుతుంది. రాణి నీళ్లు కావాలని అడగ్గా రాజు దిగి అక్కడ పక్కనే ఉన్న సరస్సులోకి వెళ్తారు. రాణిగారి రథానికి పక్కనే ఉన్న గొర్రెల రూపంలో ఉన్న శివపార్వతులు ఇలా మాట్లాడుకుంటున్నారు.
పార్వతీదేవి పరమేశ్వరుని ఇలా అడుగుతుంది.
నాదా, ఈ మహారాణికి ఎందుకు దుఃఖం అంటే తెలియటం లేదు, ఎందుకు ఎన్నిసార్లు ప్రయత్నించినా తన భర్త తన కొడుకు బతికి వస్తున్నారు, చనిపోవలేదు అని అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు ఇలా చెబుతాడు. దేవి, ఈమె గత జన్మలో సుఖీ వ్రతాన్ని ఆచరించింది. ఇది అమావాస్య నాడు చేసే వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల ఆమెకి సుఖాలు మాత్రమే ఈ జన్మలో లభించి ఒక రాణిగా రాజభోగాలు అనుభవిస్తుంది అని చెబుతాడు పరమేశ్వరుడు. అది విన్న తర్వాత రాజుగారి భార్య తన కోసం నీళ్లు తీసుకువచ్చిన రాజుతో ఇక్కడ జరిగిందంతా చెప్పింది. అలా చెప్పిన తర్వాత రాజు తన భార్య సంతోషంగా తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోతారు. అప్పుడు రాజ్యంలోని ప్రజలందరినీ కూడా సుఖీ అమావాస్య వ్రతాన్ని చేయవలసిందిగా ఆదేశిస్తాడు మహారాజు. ఈ వ్రతం శుక్రవారంతో కలిసి వచ్చే అమావాస్య నాడు మొదలుపెట్టి 21 అమావాస్యలు పూర్తి చేయాలి. మొదటి 5 అమావాస్యలు ఎరుపు రంగు వస్త్రాలు, గోధుమలు దానం చేయాలి.
తర్వాత వచ్చే 5 అమావాస్యలు పెసలు, తర్వాత మిగిలిన 5 అమావాస్యలు శనగలు, తర్వాత వచ్చే 5 అమావాస్యలు మొక్కజొన్నలు దానం చేయాలి. లాస్ట్గా వచ్చే 21వ అమావాస్య నాడు బియ్యాన్ని దానంగా ఇవ్వాలి. తో పాటుగా మనం ఎటువంటి ధాన్యాలను దానం చేస్తామో అటువంటి వస్త్రాలను దానంగా ఇవ్వాలి, దక్షిణ ఇవ్వాలి. ఈ వ్రతం చేసిన రోజు మూగజీవులకు ధాన్యము ఇంకా అలాగే గోవుకు గడ్డి పెట్టడం చాలా మంచిది. బ్రాహ్మణులకు అన్నదానం చేస్తే చాలా మంచిది. చూశారు కదా సుఖీ వ్రత కథను. ఈ వ్రతాన్ని ప్రతి ఒక్కరు శుక్ర అమావాస్య నాడు పాటించడం చాలా విశేషమైన ఫలితాలను పొందుతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Jhansi Trending Shorts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.